Hello wonderful women, beautiful అంటే బ్యూటిఫుల్ MUSHRU Silk saris అండి. లైక్ కతాన్ పట్టులాగా ఉంటాయి, చాలా బాగుంటాయి శారీస్ అన్నవి. చూస్తున్నారు కదా ఎంత ఎలిగెంట్ లుక్ వచ్చేస్తున్నాయో చూడండి, చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉంటాయి. వావ్, ఓవరాల్గా శారీ కాన్సెప్ట్ అయితే ఈ విధంగా తీసుకున్నారు. చూసారు కదా, స్మూత్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే, సో స్మూత్. అందులో ఇప్పుడు ప్రజెంట్ బయట మార్కెట్లో MUSHRU Silk saris అంటే బయట చాలా డిమాండ్ అండి నిజంగా. ఇవే శారీస్ మీరు బయట మార్కెట్లో పోల్చుకుంటే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నారు. కొందరైతే ఇంకొక మెట్టు ఎక్కి సెవెన్ ఫైవ్ ఎయిట్ ఫైవ్ కూడా సేల్ చేస్తున్నారు. బట్ మన దగ్గర ఇంత తక్కువ ప్రైస్లో వస్తున్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కావాలి అంటే తప్పకుండా ట్రై చేయాల్సిందేంటి, మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉండడమే అండి. తప్పకుండా ప్లీజ్ ఫాలో అవ్వండి, మంచి కలెక్షన్ మీకు దొ దొరికినట్లు ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. చూసారా, మంచి మంచి కలర్స్ అండి. మీరు ఇదివరకే చూడని కలర్ కాంబినేషన్స్తో ఎంత బాగున్నాయో చూసారా. లాస్ట్ వీడియోలో కూడా సేమ్ MUSHRU Silk saris post చేశాం కదా, మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలా బాగా తీసుకున్నారు, మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా ఆర్డర్స్ వచ్చాయి. Thank you, thank you for that. చూసారా ఎంత క్యూట్గా ప్రెట్టీగా ఉన్నాయో. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ లేదండి, త్రూ ఫోన్పే లేదా జీపే అనమాట. ప్రాపర్ అడ్రస్ అయితే పంపించేసేయండి ప్లీజ్. అంటే చాలామంది అడ్రస్ పెడుతున్నారు, కాంటాక్ట్ నెంబర్ ఒకటి అంటే టూ are three numbers ఉంటారు కదా, ఎప్పుడు అవైలబిలిటీ ఉన్న నెంబర్స్ అయితే ప్లీజ్ ప్లీజ్ ఇవ్వరా. శారీస్ వచ్చి రిటర్న్ వెళ్ళి ఆల్రెడీ ఈ శారీస్ మనకు డైయింగ్కి ఆర్డర్ ప్రాసెస్ అంతా నియర్లీ టెన్ డేస్ అయితే పడుతుంది. వన్స్ ఆర్డర్ వెళ్ళి వెనక్కి వెళ్ళి మళ్ళీ వచ్చేసరికి కొంచెం టైం తీసుకుంటుంది. నాకు రిస్క్, మీకు రిస్కే కదా. ఎంతైనా మన ఆడవాళ్ళం శారీ బుక్ చేసినాక ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాం కదా. సో అందుకనే చెప్తున్నాను, మీరు అవైలబిలిటీలో ఉన్న నెంబర్ ఇవ్వండి, కరెక్ట్ పిన్ కోడ్ ఇవ్వండి, కరెక్ట్ అడ్రస్ మెన్షన్ చేయండి ప్లీజ్. వావ్, చూసారా ఎంత బాగుంది ఈ పింక్. క్యూట్ క్యూట్ కలెక్షన్స్ అండి. ఆ పళ్ళు చూసారా ఎంత గ్రాండ్ లుక్ అసలు. వావ్, బార్డర్ చూడండి, ప్రతి కలర్ కాంబినేషన్ కూడా the best అన్నట్లు ఉందండి. ఏ కలర్కి ఆ కలర్ లుక్ అయితే అదరహో అన్నట్లుంది కదా. ఇంకెందుకు లేట్, ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసేయండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి.
ఎంత బాగుందండి ఈ రెడ్, అసలు గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది ఈ కలర్ శారీ కనుక వేర్ చేస్తే మనకి. నెక్స్ట్ అండి, ఇప్పుడు బాగా ప్రజెంట్ మీరు అబ్జర్వ్ చేస్తే ప్రతి శారీలో కూడా బార్డర్ అన్నది కంచిపట్టు శారీస్కి కాఫీ కలర్ అన్నది ట్రెండ్ అవుతుంది కదా, మంచి బ్రౌన్ కలర్ అని చెప్పచ్చు, చాక్లెట్ బ్రౌన్. సో ఇది మంచి ట్రెండింగ్లో ఉన్న కలర్ కాంబినేషన్. నచ్చితే ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. Thank you, thank you for watching.